వ్యాపార,ధనాపేక్ష లేకుండా సంపాదించిందంతా పేద జనులకు దాన ధర్మాలు చేయడం,సత్రాలు,విద్యాలయాల స్థాపనలు చేసి వితరణే రాజసంగా కొనసాగిన ఏకైక రాజవంశం పిఠాపురం మహారాజా వంశమని పిఠాపురం సంస్థాన యువరాజారావు రామ రత్నారావు, జనసేనపార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్,బీజేపీ పిఠాపురం ఇన్ఛార్జ్ గండి కొండలరావు కొనియాడారు. పిఠాపురం మహారాజారావు వెంకటకుమార మహీపతి సూర్యారావు బహదూర్ అరవయవ వర్ధంతి కార్యక్రమాన్ని పిఠాపురంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని కుక్క పాము గుడి వద్ద గల శ్రీ సంస్థాన సత్రంలో ఈవో నున్న శ్రీరాములు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి మర్రెడ్డి శ్రీనివాస్,గండి కొండలరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా మహారాజా విగ్రహానికి మర్రెడ్డి శ్రీనివాస్, యువరాజా రామరత్నారావు, గండి కొండలరావు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారి చేతుల మీదుగా పేదలకు, వృద్ధులకు దుప్పట్లు పంచిపెట్టారు. అలాగే అన్నదానం చేశారు.
టైంలో మమ్మల్ని లోపలికే రానిచ్చేవారు కాదండి. ఈవేళ ప్రజాస్వామ్య స్ఫూర్తిని నింపడానికి, వ్యవస్థల్ని బలోపేతం చేయడానికి జనసేనపార్టీ కంకణం కట్టుకుని ఉంది. మేమెక్కడా కూడా ఎన్నికైన ప్రధాన ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇటువంటి సంస్థలు కావచ్చు, వారందరినీ కూడా గౌరవించాలంటే జనసేనపార్టీ మౌలిక సిద్ధాంతం. వ్యవస్థలు నడవాలి, వ్యక్తులు కాదు, రాజకీయ ప్రాపకం కాదని బలంగా నమ్మినటువంటి పార్టీ జనసేనపార్టీ. ఇవన్నీ కూడా జనసేనపార్టీ అధ్యక్షుడు, మీ శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆలోచనల ధోరణి. మేము ఎక్కడ ఉన్నా కూడా ఏ అనుక్షణం కూడా ఆయన ఆలోచనలు, ఆయన విధానాలకు అనుగుణంగా కూడా మా అందరి ప్రవర్తన కానీ బిహేవియర్ కానీ ఉంటుంది. దాన్ని అనుసరించే మా ఉద్దేశం ఎవరినీ కూడా అవమానించడం కానీ, వ్యవస్థలను పారదోలి మన ప్రాపకం చూపాలనే ప్రయత్నం అయితే మేము ఎక్కడ చేయం. నిజంగా ఇంత ఇప్పుడే ఈవో గారు చెప్తున్నారు, ఈ సంస్థానానికి ఐదు వందల పదకొండు ఎకరాల భూమి ఉంది. అదృష్టం మీరు, ఇంకా అంటే మీరు నాలుగు వందల డెబ్బై నాలుగు ఎకరాలకి ఆక్షన్ చేయగలుగుతున్నాం అన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈ దేవాలయాలు వింటున్నాను నేను, గోర్స నలభై ఆరు ఎకరాలు కుంతి మాధవస్వామి దేవాలయం, భూమి ఎక్కడుందో తెలియదు, ఒక్క రూపాయి ఆదాయం లేదు. ఆ రకంగా ఈ సంస్థానాల్ని ఎంత చక్కగా కాపాడుతూ వచ్చిన ఈ పిఠాపురం రాజావారికి మనమంతా.